కొన్నిసార్లు కొన్ని పర్సనల్స్ ఉంటాయి. సామెతల గ్రంథంలో ఉంది ఆ మాట. కొన్ని సంగతులు కొంతమంది ముందు నువ్వు మాట్లాడుకుని ఉంటేనే మంచిదంటాడు. వినాలి. మరి ముఖ్యంగా ఇంకో కొన్ని మరీ కీలకమైన విషయాలు, నీ కౌగిటనున్న భార్య యొద్ద కూడా నువ్వు జారొద్దంటాడు. నీ కౌగిటనున్న భార్య యొద్ద నీ పెదవుల ద్వారబంధమునకు కాపు పెట్టుము అన్నాడు. స్తోత్రం. కొంతమంది అన్నీ చెప్పుకుంటుంటారు, తర్వాత తిట్లు తింటుంటారు, రోడ్డు పాలు అవుతుంటారు. ఉదారం ఆగదు. అమ్మాయి నేను ఇంత పోటుగాడిని, నేను అప్పుడు ఎట్ట చేశా, అప్పుడు అట్ట చేశాను మొత్తం పట్టిస్తాడు. అన్నీ రాసుకుంటుంది, మైండ్లో పెట్టుకుంటుంది. పెట్టుకొని సమయం వచ్చినప్పుడు నువ్వే చెప్పావుగా, నీ బతుకంతా నువ్వే చెప్పావుగా, నువ్వు ఎక్కడెక్కడ ఏం చేసావు నువ్వే చెప్పావుగా, చెప్పమంటావా? అమ్మాయి ఓ ఏంది నువ్వు చెప్పురా, నీ బతుకంతా తెలుసురో నాకు అంటది. పాయ ఉదారం ఆగదు. ఒక్కొక్కడికి ఏం తపనో తపన మొత్తం చెబుతుంటాడు. నేను చెప్తున్నాను, చెప్తే మొత్తం జుట్టు పట్టించినట్టే. కొద్దిగా వివేకం కలిగి నడుచుకోవాలంటే సామెతల్లో సొలొమోను చెప్పాడు, దెబ్బతిన్నట్టున్నాడు బిడ్డ. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఏం ఒకళ్ళ ఇద్దరు 1000 మందితో అనుభవం కదూ. అందుకని ఎక్కువ మాట్లాడుతున్నానా, ముఖ్యంగా భార్య దగ్గర పోయి జాగ్రత్తగా ఉండని చెప్పాడు. దేవునికి స్తోత్రం. మీరు నాకెళ్ళదో రకంగా చూడొద్దు, మీరంటే నాకు చాలా అభిమానం, గౌరవం కూడా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాకపోతే బైబిల్లో కొంచెం బలహీన ఘట్టం అని రాసింది అంతే అంతే. అందుకని కొద్దిగా జాగ్రత్త.